ఇక్కడ నువ్వు పూలను బంధించు, మొగుడు మమ్మల్ని బంధిస్తాడు.
ఎవరు మీరు?
ఇక్కడ నువ్వు పరిమళించే పువ్వుల్ని సూదితో గుచ్చుతున్నావు. అక్కడ నీ మొగుడు మాలాంటి పెద్దవాళ్ళ బ్రతుకులకు చితి పేర్చాలని చూస్తున్నాడు.
ఎవరు నువ్వు?
ఎవరి పేరు వింటే ఈ సామాన్య ప్రజానీకం భయపడుతుందో, ఎవరు వస్తున్నారంటే ఈ నియోజకవర్గ ప్రజలు చేతులు కట్టుకొని నిలబడతారు. ఎవరి అడుగు చప్పుడు వింటే ఈనాటి అందమైన గులాబీ గుండెల్లో కలవరం పుడుతుందో, ఆ కీచకుణ్ణి సార్వభౌముణ్ణి పేరు కట్టిపట్టి వరుసగా వరుసగా 3 సార్లు ఎన్నికైన ఏకైక ఎమ్మెల్యేని నేనే.
ఎందుకు వచ్చారు?
వచ్చామా, ఆఫీసులో సంతకం చేశామా, వెళ్ళామా అన్నట్టే ఉండాలి. కానీ ఈ ఊర్లో ఉన్న అలగా జనాన్ని ఉద్ధరించడానికి వచ్చిన భగవంతుడిలా నీ మొగుడు అడ్డుపడి మాలాంటి పెద్దవాళ్ళ బ్రతుకులకి తల కొరువుగా మారుతున్నాడు.
చూడండి, నా భర్త నీతికి మారిపోయాడు, నిజాయితీకి నిప్పులు అంటవాడు. తాకాలని ప్రయత్నించారో మాడి మసైపోతారు.
భర్త తగ్గ గాయలు అనిపించుకున్నావు కాద్దామని చూడు, నిప్పులు సైతం చల్లార్చగా పెను తుఫాను లాంటి వాళ్ళు. మాతో పెట్టుకోవద్దని ఈ మొగుడికి చెప్పు, లేదంటే మీ ఫోటోకి పూలమాల వేయాల్సి వస్తుంది.
చూడండి, మీరు తిన్నంగా పులి బోనంలోకి వచ్చి ఆడుకోవాలని చూస్తున్నారు, కానీ అది వచ్చి మీ రక్తం తాకముందే మర్యాదగా బయటకు వెళ్ళి మీ ప్రాణాలు తగ్గించుకోండి.
ఎమ్మెల్యే గారు, ఇది వీరవనితలా రెచ్చిపోయి ఓ డైలాగులు చెప్తుంది. దీని పొగరు వగరు సొగసులను తదిమి తీరాలి. ఏమంటారు ఎమ్మెల్యే గారు?
ఏఎస్పి, ఆడదాన్ని అనిపించడం పాత పద్ధతి, ఏదైనా ఏదైనా కొత్తగా చెయ్యాలి. ఏమంటావే
నోరు మూసుకొని బయటికి వెళ్ళమంటాను.
లేదంటే ఏం చేస్తావే వీరన్నారీమణి? పాల పొంగులలో మిసం మిస్సల్లా.
నీ సొగసు చూస్తుంటే ఎమ్మెల్యే గారు దీని ఒంటి మీద ఉన్న బట్టలన్నీ ఊడదీసి నగ్నంగా చూడాలనిపిస్తుంది.
పట్టుకో, వదలకో. భలే చెప్పావు ఎస్పీ. చూడు నా పాలకొల్లు పాప, మా వాడు చెప్పినట్టు మా చేతిలో నీకు అవమానం జరగకముందే ఈ మొగుణ్ణి అన్నీ మూసుకొని అన్నీ మూసుకొని కూర్చోమంటావా లేదా మా చేతిలో అవమానపడతావా? చెప్పు.
ఒరేయ్, మిమ్మల్ని కన్నది కూడా ఒక ఆడదాన్ని గుర్తు పెట్టుకోండిరా. ఒక ఆడదామలో అమ్మని చెల్లిని చూసేవాడే నిజమైన మగాడు. అలా చూడని వాడు బురదతో సమానం.
ఏం చూసావే? ఇప్పుడు నీ ఒంటి మీద బట్టలు ఊడదీసి నది బజారులో పరిగెత్తిస్తే అప్పుడు తెలుస్తుంది మా పవరు.
ఇది కదా అసలైన ఆట అంటే. ఇప్పుడు కదా మందు తాకుండానే మంచి వస్తుంది. పట్టుకో ఎస్పీ, దీని తెలుద్దాం.
ఒంటరిగా ఉన్న ఆడదాని మీద మదం ఎక్కిన ఆంబోతులా ప్రతాపం చూపటం మగతనం కాదురా. పాప తప్పనండి.
వచ్చావా మగవేరా? రా రా, నీ కోసం ఎదురు చూస్తున్నా. నువ్వు లేవని కాసేపు నీ పిల్లలతో ప్రణయ పోరాటం చేద్దాం అనుకున్నా. ఇంతలో నువ్వే వచ్చావు. ఏం చేస్తావు? పీక్కుందాం,
రేయ్ బాబు!
ఎస్, ఠాగూర్నే మాట్లాడుతున్నాను రా. ఠాగూర్నే మాట్లాడుతున్నాను. నీలాంటి దౌర్భాగ్యులు ఈ డిపార్ట్మెంట్ లో ఉండబట్టే పోలీసులంటే ఈ ప్రజలకు నమ్మకం లేకుండా పోయింది. మీలాంటి వాళ్ళని నది బజార్లో బట్టలు గిప్పదీసి గాడిదపై ఊరేగించి ఉరి తీయాలి. ఒక్కటి గుర్తు పెట్టుకో, రౌడీయిజం, రాజకీయ చట్టం మూకుమ్మడిగా కలిసి వచ్చిన ఈ తాగింది అవుట్, గెట్ అవుట్.
వెళ్తాం. కానీ ఒక్కటి గుర్తెట్టుకో, ఇదే నీ ఇంట్లో నీ కళ్ళ ముందు నీ పిల్లం బట్టలు తీసి మానవాళి చేసి పరిగెత్తించకపోతే నా పేరు గజపతి కాదు, ఎమ్మెల్యే గజపతి కాదు. గుర్తు పెట్టుకో.
రే ఠాగూర్, నీ అంతు తేల్చి నిన్ను పైలోకాలకు పంపించే వరకు నిద్రపోవురా, గుర్తు పెట్టుకో.
ఏమండి, మీరు సంతోషంగా నా దుర్మార్గం నన్ను.